చాలా ముఖ్యమైన విషయం, సుప్రీంకోర్టు హైకోర్టు మొత్తానికి ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఏంటంటే అది ఐదు లక్షల లోపు ఉండే దేవాలయాలు ఎవరికి వాళ్ళు నిర్వహించుకోవచ్చు ట్రస్టుల ద్వారా, దాని మీద గవర్నమెంట్ పెత్తనం ఉండకూడదని. కానీ ఆ తీర్పు ఇచ్చే సంవత్సరం అయినా గుడిని నిర్వహించుకోవడానికి ట్రస్ట్ వాళ్ళు సిద్ధంగా ఉన్నా ఇంకా దేవాదాయ శాఖ పెత్తనమే నడుస్తుంది ఇక్కడ. దానికి ఏం చేయాలి యాజ్ ఏ లాయర్ చెప్పండి.
కంటెంప్ట్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద ఫైల్ చేయండి.
అది మీకు అర్థమైందా?
మళ్ళీ సార్.
ఎవరిని అక్కర్లేదు సార్, తెలుసు తెలుసు.
అక్కర్లేదు సార్, తెలుసు సార్, అందరికి సబ్జెక్ట్ తెలుసు. మీరే నెంబర్ ఆఫ్ కంటెంప్ట్
వీరు సరే ఆపండి ఆపండి. వీరు ఈ టెంపుల్ చైర్మన్ సార్, కానీ వాళ్ళ పెత్తనమే నడుస్తుంది ఇప్పుడు దీని మీద.
మీరు సుప్రీంకోర్టు తీర్పును ఉదా ఉదా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పును ఉదహరిస్తూ పెట్టారా ఎండోమెంట్ వారికి అర్జీ పెట్టి అది తీసుకెళ్ళి కంటెంప్ట్ వేయండి సుప్రీంకోర్టులో.
వద్దు వద్దు, మీరు వినండి, మీకు అర్థమైందా?
కోర్టు కంటెంప్ట్ కింద వస్తుంది.
మీరు శ్రీధర్ గారు మీరు మళ్ళీ చర్చించండి, ఓకేనా?
తప్పకుండా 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 తప్పకుండా.
సుప్రీంకోర్టు అండి, Supreme court order కదా,
Okay okay.
నానా,
సుప్రీంకోర్టు ఆర్డర్ కదా, కోర్టు కంటెంప్ట్ అవుతుంది, అక్కడ వేయాలి.
ఎందుకంటే మనకి చేసి పెట్టేటువంటి ఇలాంటి ఉత్తములైన లాయర్స్ మనకున్నారు, న్యాయవాదులు.
మా స్వామీజీ వెనకాల సుమారు పద్దెనిమిది వందల మంది న్యాయవాదులు పనిచేయడానికి రెడీగా ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
నా
కాబట్టి మనం దేనికి హిందువులం, మనం దేనికి భయపడాల్సిన అవసరంలా, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ఇందులో ఎవరు రారు, ఎవరు హిందువులు కాపాడడానికి ఎవరు వస్తారు? హిందువులే రావాలి. భగవద్గీతలో ఉద్ధరేదాత్మనాత్మానం, మన ఆత్మని మనమే ఉద్ధరించుకోవాలని చెప్పాడు. కాబట్టి మన హిందువులు ఎవరు ఉద్ధరించుకోవాలి? హిందువులు.